ఈ రోజు చాలా మంచి రోజు. Honourable Chief Justice of Andhra Pradesh and honourable senior judge ఈరోజు హైకోర్టులో ఏప్రిల్లో ఎలక్షన్ ఏంటి, మేలో కౌంటింగ్ ఏంటి, 40 రోజుల్లో ఎవరు ఈవీఎంలు కాపాడుతారు? నేను రిపోర్ట్లన్నీ ఇచ్చాను. అన్ని పార్టీలు దీన్ని అపోజ్ చేస్తున్నాయి. ఎలక్షన్ అవగానే కౌంటింగ్ అవ్వాలి. మీరు ఏప్రిల్లో ఎలక్షన్ పెడితే కౌంటింగ్ ఏప్రిల్లోనే చేయండి, 2-3 డేస్లో మన తెలంగాణలో చేసినట్టు. అది Honourable High Court, I'm very grateful to the Chief Justice of Honourable High Court and honourable judges. రేపు ఈ మ్యాటర్కి పోస్ట్ చేశారు. అవినీతి జరగకుండా, ఈవీఎంలు రిప్లేస్ అవ్వకుండా ఉండాలి అంటే మేలో ఎలక్షన్ జరగాలి. జనవరి 9ని నేను చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి నోవోటెల్ హోటల్లో మీరందరూ రిపోర్ట్ చేశారు. అంతకంటే 1000 రెట్లు ముఖ్యం, ఇప్పుడు 1,00,000 రెట్లు ముఖ్యం. ఎందుకు చెప్పమంటారా? ముగ్గురు ఎలక్షన్ కమిషనర్స్లో ఉండవాయి, ముగ్గురు ఎలక్షన్ కమిషనర్లో ఇద్దరు రాజీనామా చేశారు. Against the Supreme Court order ఒక ఎలక్షన్ ఆఫీసర్తో వాయుముడు నేను మాట్లాడుతున్నా. ఏమయ్యా ఇంపార్టెంట్ మాట్లాడినప్పుడు మళ్ళీ నువ్వెందుకు మాట్లాడతావు? లైవ్లు ఉంటుండగానా? మీడియా మిత్రులారా మాత్రమే ఇక్కడ ఉండండి, తత్మాలు దయచేసి మాట్లాడకండి. నేను ఓన్లీ 2 మినిట్స్ మాట్లాడతా. మరొకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను, 20 పాయింట్లు ప్రొడ్యూస్ చేశాను. ఎలక్షన్ ఏప్రిల్ అయి మేలో కౌంటింగ్ అయితే ఈవీఎంలు ఇప్పటికే 2010లో డిప్యూటీ కలెక్టర్ కంప్లైంట్ చేశారు, 4000 ఈవీఎంలు దొరకలేదని. Chief election commissioner Rajiv Kumar గారికి జనవరి 9లో అంతకు ముందు పర్సనల్గా కలిసి అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేశాం. వారు వినలేదు గనుక నోటిఫికేషన్ ఈ వారంలో వస్తుంది గనుక, నోటిఫికేషన్ రాకముందే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జ్యూరిడిక్షన్ ఉంది గనుక ఎలక్షన్ మేలోనే కండక్ట్ చేయండి, వెంటనే 2-3 రోజుల్లో కౌంట్ చేయండి. ప్రపంచంలో ప్రతి దేశంలో, డెమోక్రాటిక్ దేశంలో ఎలక్షన్ అయిన రోజునే ఓట్లు లెక్క పెడతారు. మన దేశంలోనే 30-40 రోజులు వెయిట్ చేయడు, ఆ దరిద్రం మనకొద్దు అని లీగల్గా సుప్రీంకోర్టు సైటేషన్స్ ఫైల్ చేశాను. అంతేకాకుండా నిన్న మంచి chief election commissioner, senior election commissioner నా మిత్రులు గోయల్ గారు రాజీనామా చేశారు, ఎలక్షన్ కరప్షన్ అవుతుంది అని. చూసుకోండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రేపు మీరు కోర్టుకు వస్తే వింటారు నా ఆర్గ్యుమెంట్స్.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ముగ్గురు కమిషనర్స్ ఉండాలి. ఇప్పుడు ఎంతమంది?